నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం మకర రాశి వారి కోసం చాలా చక్కటైన వీడియో చేసుకుందామండి. మన జీవితంలో మనం కష్టాలు పడో, బాధలు పడో, మనం కష్టపడుతున్నప్పటికీ కూడా అవతల వాళ్ళ యొక్క మాటలు మన మనసును బాధపడు. లేకపోతే అంటే మనం జీవితంలో కష్టపడినటువంటి సంపదని ఇతరులు దోచుకున్నప్పుడు, లేదు మనం కష్టపడినటువంటి సంపాదన మన అనుకునేవారు వినియోగించుకొని తర్వాత నువ్వు నా జీవితంలో ఏమీ చేయలేదని చెప్పి మన మెడ పట్టుకొని బయటికి గెంతేసినప్పుడు, ఇది కూడా మకర రాశి వారు బాగా వినాలి. ఎందుకంటే మన, మన, నా, నా అనుకోని నేను పరిగెడతాను నా జీవితంలో. కానీ నువ్వెప్పటికీ కూడా పరాయి వాడేరా, నువ్వెప్పుడు కూడా నా వారు కాదు అని చెప్పి నా రక్త సంబంధీకులే నన్ను వేరు చేసే అవకాశాలు కూడా, నన్ను వినియోగించుకున్న తర్వాత నన్ను వేరు చేసే అవకాశాలు కూడా మకర రాశి వారిలో హండ్రెడ్‌కి నైంటీ పర్సెంట్ ఉంటాయండి. అందుకే మీకు అవకాశం ఉన్నంత వరకు కూడా మీ దగ్గర మీ డబ్బు ఉంటే మాత్రం అది పిల్లల పేరునో, భార్య పేరునో ఫిక్స్డ్ డిపాజిట్లు చేసుకోండి. ఎందుకంటే జీవితంలోని మీరు మీ కుటుంబం మీరు ఒంటరైపోతారు. ఎంత దూరం పరిగెడతారో నా అనుకోని, కానీ వాళ్ళందరూ కూడా రెక్కలు వచ్చిన తర్వాత నువ్వు ఒంటరి వాడివే, నువ్వు మావాడివి కాదని చెప్పి బయట పక్కన పెట్టే అవకాశాలు మకర రాశిలో చాలా ఎక్కువగా ఉంటాయి. మరీ ముఖ్యంగా ఇటు ఉత్తరాషాఢ నక్షత్రం అవ్వచ్చు, అలాగే శ్రావణ నక్షత్రం అవ్వచ్చు, అలాగే ధనిష్ట నక్షత్రం వాళ్ళకి వాళ్ళకి కష్టానికి ఫలితం అనేది దక్కపోవడం అనేది, వాళ్ళ గౌరవం ఎంత గౌరవంగా తన కుటుంబం కోసమో, తన స్నేహితుల కోసమో, తన బంధువుల కోసమో తను పోరాడేటువంటి పనిని ఎవరు గుర్తించకపోగా వీళ్ళ మీద నిందలు వేయడం కూడా పాపం మకర రాశి వారి మీద ఎక్కువగా జరుగుతుంటది. కొన్ని సందర్భాల్లో మనకు మనసు బాగోలేనప్పుడు కొన్ని విషయాల్లో మనం భగవంతుడి మీద కూడా అబండర వేస్తుంటాం. ఏంటి ఆ శని భగవానుడు, ఆ శని నాకు ఎప్పుడు కూడా నాకే వెనకాతలే ఉంటాడురా, నాకు ఏ పని మొదలు పెడదామన్నా సరే దరిద్రమే, నా జీవితంలో నా డబ్బు పోయింది, అలాగే నా జీవితంలో వయసు పోయింది, అన్నీ పోయి, ఆస్తులు పోయి, అందరూ మోసం చేశారు, అసలు నేను భగవంతుని నమ్మి ఏ సుఖపడ్డాను అనేది కూడా చాలామంది బాధపడుతుంటారు, అలాగే చెబుతుంటారు కూడా. కానీ వాళ్ళందరికీ కూడా నేను ఒకటే మాట చెప్తున్నాను, మిగతా వారితో కంపేర్ చేసుకుంటే, మిగతా వాళ్ళతో పోల్చుకుంటే మనం ఈరోజు మకర రాశి వాళ్ళు ఎంతో సంతోషంగా ఉన్నామండి. దానికి కారణం భగవంతుని యొక్క ఆశీర్వాదం, దానికి కారణం భగవంతునికి మనం చేసేటువంటి పూజలు, పూజలు యొక్క ఆశీర్వాదం, మనం చేసేటువంటి దాన ధర్మాలు. మనం ఎప్పుడు కూడా భగవంతుడికి ఉదయం సాయంత్రం కూడా మన నోటితోటి ఆ భగవంతుని యొక్క నామాన్ని ఎప్పుడు కూడా ఉచ్చరిస్తున్నాము. ఎప్పుడు కూడా భగవంతుడు నువ్వే నా జీవితంలో ఉన్నావు, ఇంకెవ్వరూ కూడా నా జీవితంలో లేరు, అందరూ నన్ను మోసం చేసే వెళ్ళిపోతున్నారు, కానీ నా జీవితంలో వచ్చిన దగ్గర నుంచి నేను చనిపోయేదాకా నువ్వే నన్ను రక్షిస్తున్నావు తండ్రి భగవంతుడా అని చెప్పి మనం అతని పాదాల మీద శిరస్సు వంచి మనం ఎప్పుడైతే నమస్కారం చేసుకుంటున్నామో ఆ రోజు నుంచి కూడా భగవంతుడు మనల్ని ప్రతిరోజు కూడా తన సొంత బిడ్డలాగా రక్షిస్తూ ఉంటుంటాడు. అది మకర రాశి వారికే ఎక్కువగా గొప్పదనం అని చెప్పుకోవాలి. ఎందుకంటే వాళ్ళ సర్వస్వం జీవితంలో చాలా కోల్పోతారండి మకర రాశి వాళ్ళు. కానీ భగవంతుని చెయ్యి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా వదిలే ప్రసక్తే ఉండదు. ఎందుకంటే మన జీవితంలో ప్రతీదీ కూడా ఉదయం లెగిసిన దగ్గర నుంచి రాత్రి దాకా భగవంతుని యొక్క నామస్మరణ లేనిదే మనకు ఆ రోజు అనేది గడవదు. అలాగే మన జీవితంలో పడేటువంటి కష్టాలు కానీ, బాధలు కానీ ఇవన్నీ కూడా గత జన్మలో చేసుకున్నటువంటి కర్మ ఫలితాలేమో. మనం ఇప్పుడు ఇన్ని ఇబ్బందులు పడ్డాం, కానీ ఇక్కడి నుంచి అయినా సరే నా జీవితంలో సుమారుగా రెండు వేల ఇరవై అంటే కరోనా దగ్గర నుంచి కూడా ఈ నాలుగైదు సంవత్సరాల్లో ప్రతి సంవత్సరం కూడా నాకు ఈ నెల బాగుంటుంది, లేదు వచ్చే నెల బాగుంటుంది, లేదు ఆపై వచ్చే నెల బాగుంటుంది, ఇలా నెలలు సంవత్సరాలు గడుస్తూనే ఉన్నాయి. కానీ నా జీవితంలోని ఒక అద్భుతమైనటువంటి మార్గాన్ని భగవంతుడు నాకు చూపించట్లేదు అనేటువంటి ఫ్రస్ట్రేషను, బాధ కూడా మనలో ఉంటుంది. కానీ అలాంటి వారందరికీ చెప్తున్నాను, నవంబర్ ఈ నవంబర్ నెలలోని మన జీవితంలో అనేక రకమైనటువంటి స్పష్టమైనటువంటి మార్పులు ఆ భగవంతుడు, ఆ వెంకటేశ్వర స్వామి యొక్క దీవెనలతోటి మన జీవితంలో ఒక అద్భుతమే జరగబోతోంది. అదేంటంటే నక్షత్రాల ప్రకారంగా చెప్తానండి, ఎందుకంటే చాలా క్లారిటీగా చాలా హ్యాపీ ఫీల్ అవుతారు మీరు. మరీ ముఖ్యంగా ఉత్తరాషాఢ నక్షత్రం రెండు, మూడు, నాలుగు పాదాల వారికి రుణ బాధలన్నీ తీరిపోతాయండి. మనం చేతికంది రావాల్సినటువంటి డబ్బు చేతికి అందుతుంది, ఆరోగ్యం బాగుంటుంది, పిల్లల భవిష్యత్తు చాలా చక్కగా ఉంటుందండి. అలాగే శ్రావణ నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల వారు ఇల్లు కొనుక్కోగలుగుతాం, ఇల్లు ఆ మధ్యలో ఆగిపోయింది కట్టుకోగలుగుతాం, అలాగే కొత్త వస్తువులు కొనుక్కోగలుగుతాం. అలాగే పిల్లలకి మంచిగా మనం ఏదైనా వస్తువులు కొనుక్కోవాలనుకుంటున్నాం, ఇంట్లో కొత్త వస్తువులు కొందాం అనుకుంటున్నాం, ఇవన్నీ కూడా గొప్ప మంచి మంచి విషయాలు జరుగుతుంటాయి. అలాగే ఆరోగ్యం, ఆరోగ్యం, ఆరోగ్యం బాగుంటుందండి శ్రావణ నక్షత్రం వాళ్ళకి. దీనికి తోడుగా రుణ బాధలు తీరిపోతాయి. మన జీవితం అనేది సక్సెస్ఫుల్గా, అంటే ఇటు పిల్లలకి ఎడ్యుకేషన్ బాగుంటుంది, వాళ్ళకు మంచి ఉద్యోగాలు వస్తాయి, దీంతో పాటుగా వాళ్ళకు ఆరోగ్యం బాగుంటుంది, అలాగే ఒక మంచి మ్యారేజ్ సంబంధాలు కూడా వస్తాయి. వీటిలన్నిటితో పాటుగా మన జీవితంలోని ఏదైతే సుమారుగా నాలుగైదు సంవత్సరాల నుంచి ఇబ్బందులు పడుతున్నామో, ఆర్థిక పరిస్థితి బాగోలేదని, ఆ ఆర్థిక పరిస్థితి కూడా మెరుగయ్యే అవకాశాలు ఉన్నాయి. జీవితంలో మనం అనుకునేటువంటి లక్ష్యాలన్నీ కూడా సాధించుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. అలాగే సుమారుగానండి మనకి గత నాలుగు సంవత్సరాల నుంచి ఒక మనసులో ఒక కోరిక అనేది ఉండిపోయిందండి, అది తీరటం లేదు. ఆ కోరికని ఆ వెంకటేశ్వర స్వామి దీవెనలతోటి మనకి తీర్చి మనం జీవితంలో ఎంత సంతోషపడతామో ఆ కోరిక తీరడానికి, ఆ కోరిక అంతా కూడా మనకి కోరిక తీరే అవకాశాలు కూడా ఈ నవంబర్ నెలలోనే ఉన్నాయి. ఎందుకంటే మనం కొన్ని విషయాలు బయటకు చెప్పుకోగలం, కొన్ని మనసులో చెప్పుకోలేం. కానీ ఆ కోరికను భగవంతుడు అర్థం చేసుకొని మనల్ని జీవితంలో ఉన్నతమైన స్థితికి తీసుకొని రావడానికి కూడా ఆ వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీస్సులు మన జీవితం మీద ఎంతో ఉంటాయండి.
అందుకే చెప్తుంటాను, ఎప్పుడు కూడా మీరు భగవంతుడికి ఈ వారం రోజులు పూజ చేశాను చాలు, ఈ పది రోజులు పూజ చేశాను చాలు, ఈ నెల రోజులు పూజ చేశాను చాలు అని ఎప్పుడు కూడా అనొద్దు. మీ జీవితకాలం మీకు ఊపిరి ఉన్నంత కాలం కూడా ఆ భగవంతుడికి ఉదయం సాయంత్రం కూడా దీపధూప నైవేద్యాలు పెట్టుకుంటూ ఉపవాసాలు మీరు చేసుకుంటున్నారా చేసుకోండి, దీక్షలు చేసుకుంటున్నారా చేసుకోండి, అలాగే దాన ధర్మాలు చేసుకుంటున్నారా చేసుకోండి. కానీ భగవంతుని యొక్క నామాన్ని ప్రతిరోజు, ప్రతి నిమిషం, ప్రతి సమయంలో కూడా మనం నామస్మరణ చేసుకున్నట్లయితే మాత్రం మనకి ఎలాంటి కష్టాలున్నా, ఎలాంటి ఇబ్బందులున్నా, ఎలాంటి గండాలున్నా కూడా, ఎలాంటి గండాలున్నా కూడా మనం వాటి నుంచి రక్షింపబడతాము. ఆ భగవంతుడు మన కుటుంబాన్ని నిండు నూరేళ్ళు కూడా ఎలాంటి కష్టాలు రాకుండా మన జీవితంలో ప్రతిసారి కూడా కంపేర్ చేసుకుంటే మిగతా వాళ్ళందరి మీద కూడా మన జీవితం అనేది ఒక మెట్టు ఎక్కువగానే ఉంటుంది. దీనికి అంతటికి కారణం మన కష్టం ఉన్నప్పటికీ కూడా, ఎంత మన కష్టం ఉన్నప్పటికీ కూడా భగవంతుని యొక్క ఆశీర్వాదం లేకపోతే మనం ఏ పని ఏ విషయంలో కూడా ఒక్కడుగు కూడా ముందుకు వేయలేరు. ఈ అంతటికీ కారణం భగవంతుడు. అందుకే చాలామంది బాధలోనో, సంతోషంలోనో, లేదంటే నా జీవితంలో ఈ కష్టాలు ఉన్నాయనో ఏదో రకంగా భగవంతుడిని ఒక మాట అనేస్తాం. కానీ అయ్యయ్యో! ఎంత మాట అనేసానో భగవంతుడిని అని మనం చెంపలేసుకున్న భగవంతుడు ఏవి అనడండి. భగవంతుడు నవ్వుకుంటాడు. ఎందుకంటే భగవంతుని యొక్క బిడ్డలం మనం. ఆ వెంకటేశ్వర స్వామి యొక్క బిడ్డలం మనం. మనల్ని ఎప్పుడు కూడా ఏదో ఒక మాట అనేసామనో, లేదంటే కోపంలో తండ్రి నువ్వు నాకేమి చేయట్లేదని ఒక మాట అన్నామనో తను ఏ మాత్రం నొచ్చుకోడండి. తను ఎప్పుడు కూడా ప్రేమతోటి, ఆప్యాయతోటి మన జీవితం ఎప్పుడు కూడా నిండు నూరేళ్ళు కూడా సంతోషంగా ఉండాలని చెప్పి తన ఆశీస్సులు మన కుటుంబం మీద ఎప్పుడు ఉంటాయండి. అలాగే మన కష్టాలు అనేవి తాత్కాలికంగా ఉన్నప్పటికీ కూడా ముందు ముందు మంచి ఉపశమనం కలుగుతుంది. మన జీవితంలో లక్ష్యాలన్నీ కూడా సాధించుకోగలుగుతాం. ఇంకా చాలా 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 విషయాలు తెలుసుకుందాం. అందుకే ఇంకెవరు సరే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి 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 నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మంచి మంచి విషయాలు తెలుసుకోవడంలో తప్పేమీ లేదండి. ఇంకా నా కామెంట్ సెక్షన్లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను, మీ దిలీప్. జై శ్రీరామ్.